హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పవన, Tales By Pavana ఛానల్కి స్వాగతం. అందమైన ప్రేమ కథ తర్వాయి సంచికలోకి వెళ్ళే ముందు my dear friends, please subscribe my channel. First time చూస్తున్న వాళ్ళు కథ అంతా వినండి, నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామె కథలోకి వెళ్ళిపోతే, కళ్యాణ అవిటి జీవితం ధన్యమైపోయింది అనేసి కళ్యాణిని చూస్తూ నీ అవిటి జీవితం ధన్యమైపోయింది అనేసి అన్నారు. మీనాక్షమ్మ కళ్యాణితో సంప్రదించకుండానే, కళ్యాణి బాబాయ్ గారు ప్రత్యేకంగా కోరకుండానే తనంతటి తానే ఆయనతో కళ్యాణిని కొద్ది రోజులు అట్టే పెట్టుకోండి, ఆడది లేని ఇల్లు, పిల్ల పాప పిల్లలతో పాపం మీకు కష్టం, మీ పరిస్థితులు చక్కబడిన తర్వాత పంపుదురుగానిలే అని అంది. ఆయన కృతజ్ఞతతో కళ్ళ నీళ్ల పర్యంతం అయిపోయినాడు. కళ్యాణి అంగీకరించినట్టుగా కనిపించలేదు, తటస్థంగా ఉండిపోయింది. మీనాక్షమ్మ వెళ్లే ముందు కోడల్ని అడిగింది, గీతిక సంగతి ఏం చేశావే అని. వాళ్ళు ఆ అమ్మాయి పెళ్ళికి తొందరపడుతున్నారు అని అంది. మీ ఇష్టం, నాదేం లేదా అన్నట్టుగా సంజ్ఞ చేసింది కళ్యాణి. మీనాక్షమ్మ కోడల్ని దగ్గరికి తీసుకుని బుగ్గలు కునికేసింది. ఎంతో ఆప్యాయత నిండిన స్వరంతో, నా బంగారు తల్లివి, నీ కొండంత బుద్ధి నాకు తెలుసులేమ్మా, నువ్వు కాదనమని కూడా నాకు తెలుసు. నీ అంత మంచి పిల్లని కోడలుగా పొందడం కేవలం నా అదృష్టం అనుకో. ఆనందాతిశయంతో ఆవిడ ఇంకా ఏదేదో చెప్పేస్తోంది. మెల్లిగా కళ్యాణి ఆవిడ చేయిని విడిపించుకుని పెరట్లోకి వెళ్ళిపోయింది. పెరట్లోనే బాదం చెట్టు నీడలో నుంచుంది. కళ్ళలో నీళ్లు రావటం లేదు, గుండెలో దుఃఖం అనే మాట కూడా లేదు. కానీ ఆంతర్యం నిండా భరించశక్యం కాని మాటలు, వాటి సెగలు పొగలు ఒళ్ళంతా వ్యాపిస్తున్నట్టుగా తీవ్రంగా ఉంది. ఇదే ఇదివరకు అయితే అత్తగారు ఆ స్పర్శ, ఆ మాటల్లో ఆ తీయదనం పన్నీటి జల్లుగా కనిపించేది. కానీ ఇప్పుడు విషంలాగా తోస్తున్నాయి. ఎందువలనో కళ్యాణికి వివేకం వచ్చింది. ఇప్పుడిప్పుడు అసలు స్వరూపాలు తెలుస్తున్నాయి. ఏం ప్రపంచం ఇది? ఒట్టి స్వార్థపరులది. బలవంతులు బలహీనులని అణగదొక్కటంలోనే ఈ లోకంలో సంతోషం బతుకుతోంది. నోరు లేని వాళ్ళంటూ చాలామంది ఉన్నారు కాబట్టి నోరుగల కొద్దిమంది పెత్తనం చెలాయించి రాజ్యం ఏలుతున్నారు. బెదిరించడానికి, వ్యతిరేకించడానికి ఎలాంటి శక్తి లేని పిరికి వాళ్ళ ఆశల సమాధుల మీదనే శక్తిమంతుల ఆనంద సౌధాలు నిర్మించబడుతున్నాయి. బలం ఉంటేనే బతుకు. మీనాక్షమ్మ వెళ్ళిపోయే రోజు వచ్చింది. వెళ్లే ముందు ఆవిడ కోడల చేత భర్త ద్వితీయ వివాహానికి తను మనస్ఫూర్తిగా సమ్మతిస్తున్నట్టు కాగితం మీద సంతకం పెట్టించుకోవడం మర్చిపోలేదు. కళ్యాణి సంతకం చేసేసింది. ఎంత నిగ్రహించుకుందామన్నా చెయ్యి వణుకుతూనే ఉంది. సంతకం పెట్టించిన కాగితాన్ని మడత పెట్టి భద్రంగా పెట్టెలో పెట్టుకుంటూ అంది మీనాక్షమ్మ, నువ్వు త్వరగా వచ్చేయాలే పిల్ల, పిల్లలు గొడవ చేస్తారు, ఇంటి పనంతా చూసే శక్తి నాకు లేదు. నువ్వు ఇక్కడ పరిస్థితులు చక్కబడగానే ఉత్తరం రాయి, నేను మనిషిని పంపుతాను అంది. కళ్యాణి అలాగే అన్నట్టు తల ఊపింది.
బండిలో కాలు పెట్టిన తర్వాత కూడా ఇంకోసారి హెచ్చరించింది, ఉత్తరం ఎదురు కోసం ఎదురు చూస్తూ ఉంటానే పిల్ల అని. ఆవిడని సాగనంపడానికి వచ్చిన వాళ్ళందరూ మరోసారి అలాంటి అత్తగారిని పొందిన కళ్యాణి భాగ్యాన్ని కొన్ మెచ్చేసుకున్నారు, పొగిడేశారు. దాదాపు రెండు నెలలు గడిచిపోయినాయి. మీనాక్షమ్మ దగ్గర నుంచి ఆ మధ్య ఎప్పుడో ఉత్తరం వచ్చింది. అక్కడ అందరూ కులాసాగానే ఉన్నారని, మీరు ఎలా ఉన్నది తెలియజేయమని. అందులో కళ్యాణిని రమ్మనలేదు, ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో తెలుసుకోవాలన్న ఆసక్తి లేదు. కళ్యాణి బాబాయి కళ్యాణిని సాధ్యమైనంత తొందరలో పంపిస్తానని ఉత్తరం జవాబు రాశాడు. ఆ ఉత్తరం చూసిన కళ్యాణి వద్దంది. ఆయనకు అర్థం కాలేదు. అదేంటమ్మా ఇప్పటికే ఇంత ఆలస్యమైంది, అక్కడ పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో, నా అవసరం ఈనాటితో తీరేదా ఏమన్నా, వాళ్ళకి కష్టం కలిగించడం నాకు ఇష్టం లేదు, వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి మర్యాదగా ఏదో అంటున్నారు అన్నాడు. కళ్యాణి ఎంతో ప్రయాసతో ఆయనకు జరిగిందంతా తెలియచేసేలా చూసింది. తెల్లబోయాడు ఆయన, షాక్ అయిపోయాడు. ఓ పట్టాన్ని నమ్మలేకపోయాడు కూడా. నిజమేనా కళ్యాణి నువ్వు చెప్పేది? ఎంతో మంచి మంచిగా ఉన్న వీళ్ళు వీళ్ళ మంచివాళ్లే బాబాయ్, కానీ స్వార్థపరులైన మంచివాళ్ళు. ఒకసారి నువ్వే నాకు చెప్పావు గుర్తుందా నీకు? మనుషుల్లో మంచితనం రెండు రకాలుగా ఉంటుందని, ఒకటి స్వార్థమైంది, మరొకటి స్వార్థం లేనిది అని చెప్పావు అని పలక మీద రాసి చూపించింది కళ్యాణి. జ కళ్యాణి జ కళ్యాణి బాబాయ్కి వెర్రెత్తినట్టుగా ఉంది. అయినా నువ్వు నాకు తెలియకుండా అసలు ఎలా సంతకం పెట్టిచ్చావు? మాట మాత్రం నాకెందుకు చెప్పలేదు? నీ మంచి చెడులు నువ్వే నిర్ణయించుకునేంత పెద్దదాని అయిపోయావా? కోపంతో కసిరినట్టుగా అన్నాడు ఆయన. కళ్యాణి అదేది తన ఉద్దేశం కాదన్నట్టుగా వేగంగా తల తిప్పి పలక మీద మళ్ళీ రాసింది. బాబాయ్, నాది కాదనుకున్న వస్తువు ఎక్కడ ఉంటే ఏమి, నువ్వు వట్టి మనిషి కూడా కాదు కదా అని అన్నాడు ఆయన ఎంతో బాధగా. కళ్యాణి మొహం అతి సున్నితమైన దెబ్బ తగిలినప్పుడు కలిగే బాధతో మొదట కిందకు వంగిపోయింది. ఆ తర్వాత రెండు నిమిషాల ధైర్యంగా సగర్వంగా మళ్ళీ పైకి లేచింది. అందుకే బాబాయ్ ఈ ధైర్యం అన్నట్టుగా చూసింది. నీ మొహం, ఈ ప్రపంచం సంగతి నీకు తెలియదు. ఆశ్రయం లేని ఆడపిల్ల జీవితం అంటే ఆషామాషి వ్యవహారం అనుకున్నావేమో. అదీ కాకుండా కళ్యాణి, నా పరిస్థితి కూడా నీకేమీ నీకు తెలియదేమీ లేదు. నాకే ఠికాణా ఎలాగాని దిక్కులు చూస్తున్న వాణ్ణి నిన్ను పోషించడం అంటే ఎలాగే అని అన్నాడు. కళ్యాణి మొహం ఎర్రబడింది. పలక మీద రాసింది గబగబా చెరిపి దానికి ఇరువైపులా చకచక ఇలా రాసింది. బాబాయ్, భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, నీ దగ్గరికి నేను నిన్ను ఆదుకోవడానికి వచ్చాననే కన్నా నీ ఆశ్రయం యాచించడానికి వచ్చానంటే నిజం చెప్పినట్టుగా ఉంటుంది. నువ్వు నాకు నిలువు నీడ ఇచ్చినందుకు కృతజ్ఞతగా నేను నీ సంసార భారం వహిస్తాను. ఈ పిల్లల్ని నా సొంత పిల్లలుగా చూసుకుంటాను. నా బతుకు నేను బతకగలననే ధైర్యం నాకున్నది. నా తిండి బట్ట కోసం నేను ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం నాకు లేదనే నమ్మకం నాకు ఉంది. నేను ఇన్నాళ్ళు ప్రతి వాళ్ళకి వట్టి పుణ్యానికి గొడ్డు చాకరీ చేస్తూ వచ్చాను. ఇక నుంచి అలా కాకుండా నా శక్తిలో అణు అణువుకి ఖరీదు కడతాను. భగవంతుడి దయ వల్ల నా జబ్బలో పుష్టి చాలా ఉంది. భర్తను ప్రేమించడం ఎలాగో నేర్చుకోవడానికి పట్నం వెళ్ళిన నేను బతకడం ఎలాగో బాగా నేర్చుకుని వచ్చాను.
నా బాధ్యత గురించిన భయం నీకేమీ వద్దు. నా వల్ల నీకు ఎలాంటి బాధ ఉండదు. నువ్వు నన్ను తిరక తిరస్కరిస్తే ఇక నాకు మృత్యువే మినహా ఇంకా ఆదరించే వాళ్ళు ఎవరూ లేరు. నా అవసరం లేని వాళ్ళ దగ్గరికి నేను ఒక వెళ్ళి ఒక్క క్షణం కూడా బతకలేను. నన్ను ఎవరు కావాలని కోరుకుంటారో, నా ఉనికి కోసం ఎవరు తహతహలాడతారో వాళ్ళ మధ్యనే నేను ఊపిరి పీల్చుకోగలను. ఎందుకంటే నా వేదన నేను నీకు వినిపించలేను. దేవుడు నిర్దయుడు. నాకు మాట్లాడే శక్తి ఇవ్వకుండా ప్రతిదానికి స్పందించే హృదయం ఇచ్చి, ఆలోచనలు ఇచ్చి నన్ను చిత్రహింసకి గురి చేస్తున్నాడు. మాట మాట్లాడలేని అశక్తత వలన ఈ జీవితంలో నేనెంత అపురూపమైన దాన్ని పోగొట్టుకున్నానో మీరెవరూ ఊహించలేరు. కళ్యాణికి హఠాత్తుగా ఏడుపు ముంచుకొచ్చేసింది. వ్రాస్తున్న పలక అక్కడ పెట్టేసి దుఃఖాన్ని నిగ్రహించుకోవడానికి సుడిగాలిలా అక్కడి నుంచి లేచి బయటికి పారిపోయింది. కింద పెట్టిన కింద పెట్టి కళ్యాణి రాసి కింద పెట్టి ఉన్న పలకను అందుకుని శ్రద్ధగా చదివారు కళ్యాణి బాబాయ్ గారు. ఆయనకి కళ్యాణి హృదయాన్ని అలుముకున్న వేదన, అమాయకమైన ఆమె ఆంతర్యంలో చెలరేగుతున్న సంక్షోభం అర్థమైనాయి. చాలాసేపు దీర్ఘాలోచనలో మునిగిపోయి అలా కూర్చుండిపోయారు. మరో ఇరవై రోజులకి పైగా అయ్యింది. సంసారం కొంచెం కుదుట పడింది. ఇప్పుడిప్పుడే ఆ ఇల్లు ఇల్లాలు లేని లోటుకి అలవాటు పడుతోంది. ఆయన భుక్తి కోసం ప్రైవేట్లు చెప్పడం ప్రారంభించారు. ఇదివరలో కూడా ఆయన అప్పుడప్పుడు బడి పిల్లలకి పాఠాలు విషయంలో సహాయం చేస్తూ ఉండేవారు. కానీ ఏనాడు ఎవరి వద్ద తృణం తీసుకోకుండా తృణం కూడా పుచ్చుకోలేదు. కానీ ఇప్పుడు కళ్యాణి సలహా మీద అదే జీవనోపాధిగా చేసుకున్నారు. కళ్యాణి పిల్లల సాయంతో దొడ్లో ఉన్న నేలంతా చదును చేసి కూరగాయ విత్తనాలు నాటింది. పెద్ద పిల్లని స్కూల్ మాన్పించి తన చేతి కింద వంట కుట్టు పని క్షుణ్ణంగా వచ్చేలా నేర్పసాగింది. ఊళ్ళో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన బట్టలు తామే కుడతామని తీసుకోసాగారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వంచిన నడుము ఎత్తకుండా పనిచేస్తున్న ధరణి ధరణి సాక్షిగా చేస్తున్న కళ్యాణి దగ్గరికి ఇరుగమ్మ పొరుగమ్మ పని కట్టుకుంటూ వచ్చి పరామర్శిస్తున్నట్టుగా ఎక్కడలేని సానుభూతి ఒలకపోస్తూ, ఈ వెట్టి చాకరీ అంతా నీకెందుకే అమ్మా, ఆ గర్భ శ్రీమంతురాలు అయినా మీ ఇంటికి పోతే మీ ఆయన మీ అత్తగారు నిన్ను చీపురు పుల్లను కూడా ఎత్తనివ్వరు, త్వరగా వెళ్ళిపోక ఈ బాదరబంది అంతా ఎందుకు ఎందుకు పెట్టుకుంటావు అనేవాళ్ళు. వాళ్ళ మాటల్లో గుండెల్లో చెలరేగిన కల్లోలాన్ని గుప్తంగా దాచుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ పైకి చిరునవ్వుతో, ఇక్కడ వీళ్ళకి నా అవసరం ఎంతైనా ఉంది, వీళ్ళని చూస్తూ చూస్తూ ఎలా విడిచిపెట్టి వెళ్ళను, వెళ్ళినా అక్కడ నాకు నిద్ర పడుతుందా అని సంజ్ఞలతో చెప్పేది కళ్యాణి. వచ్చిన వాళ్ళు సోజ్యంగా బుగ్గలు నొక్కుకునేవాళ్ళు. నాలుగైదు రోజుల క్రితం మీనాక్షమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఆవిడ కోడలికే రాసింది. గీతిక మేనమామతో తను మాట్లాడిందని, వాళ్ళు ఒప్పుకున్నారని, పెళ్లి సాధ్యమైనంత త్వరలో క్లుప్తంగా జరిగిపోయే ఏర్పాట్లు చూస్తున్నారని, ఆ సమయానికి తప్పకుండా కళ్యాణి రావాలని, నువ్వు లేకపోతే నా చెయ్యి విరిగినట్లుందే కళ్యాణి, చింటూ నీ కోసం గొడవ పెడుతున్నాడు అని, ఈసారి టెలిగ్రామ్ ఇస్తాను, అది చూసిన వెంటనే బయలుదేరి వచ్చేయంటూ రాసింది. అత్తగారి వద్ద నుంచి ఉత్తరం వచ్చిన సంగతి కళ్యాణి పినతండ్రికి తెలియనీయలేదు. కళ్యాణికి అన్యాయం జరుగుతుందనే బాధతో ఆయన ఏదైనా గొడవ చేయవచ్చు, వ్యతిరేకిస్తూ ప్రకాశంకి ఉత్తరం రాయవచ్చు. జరగాల్సిందేదో జరుగుతుంది, వాళ్ళు కావాలని కోరుకున్నది ఏదో చాప కింద నీరులా నిశ్శబ్దంగా అయిపోవాలని కళ్యాణి గాఢమైన కోరిక.
ఎంత నిర్లిప్తంగా ఉందామన్నా, ఎంత విరక్తి కనిపించకుండా ఉందామన్నా, ఎంత పట్టనట్లుగా ఉందామన్నా కూడా సాధ్యం కాక కళ్యాణికి అత్తగారి ఉత్తరం చూసిన తర్వాత ఎలాగో ఉండసాగింది. తనకు తెలియకుండా వాళ్ళు ఏం చేయటం లేదు. తన నుంచి సంగతి దాచి మోసం లాంటిది ఏమీ చేయలేదు. తనతో ముందు సంప్రదించి తను ఒప్పుకున్న తర్వాతనే ఆవిడ వాళ్ళతో మాట్లాడింది. నిజమే, అయినా సరే ఎందుకో కానీ కళ్యాణి సమాధాన పడలేకపోతుంది. ఆ మాత్రం అర్థం చేసుకోలేరా వాళ్ళు? ఏ స్త్రీ అయినా సరే తను కుంటిదైనా గుడ్డిదైనా మూగదైనా భర్త తనకే ఉండాలని, అతని సర్వస్వం తనే అవ్వాలని వాంఛిస్తుందే తప్ప వేరుగా ఆలోచించదు. ఇది వాళ్ళకి తెలియదా? ఒకవేళ తెలియదే అనుకున్న ఆ పాటి విచక్షణ లేని వాళ్ళ కోసం తను ఎందుకు హృదయ వైశాల్యం చూపించాలి? వాళ్ళ సుఖం వాళ్ళు చూసుకున్నట్టే తన ఆనందానికి తను ఎందుకు ప్రాధాన్యం ఇవ్వకూడదు? దానివల్ల కలిగే ప్రయోజనం ఏంటి? వాళ్ళ అభిప్రాయానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే వాళ్ళ ఇష్టాన్ని కాదంటే ఏం జరుగుతుందో ఒకసారి రుచి చూసిందిగా. కళ్యాణికి ఏం చేయలేని తన అశక్తత మీద, ప్రకాశం అర్థం చేసుకోలేని అవివేకం మీద కోపం నిండుగా పొంగి పొరలి రాసాగింది. గుండెలు చిక్కబట్టుకుని తొందరలో రాబోయే టెలిగ్రామ్ కోసం ఎదురు చూడసాగింది. దానికోసం ఎదురు చూడడం మటుకు ఎందుకు? తను వెళ్తుందా? వెళ్ళదు. ఆ ఇంటికి తనకి రుణం తీరిపోయింది. ఆ మనుషులకి తనకి బంధం తెగిపోయింది. ఎలాంటి అనుబంధం లేని వాళ్ళ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం తనకేం లేదు. అత్తగారు ఎంత సంతోషంగా ఉందో. ఇన్నాళ్ళకి ఆవిడ కోరుకున్న విధంగా కొడుక్కి జీవితం కల్పించబోతోంది. ప్రకాశం ఎంత ఆనందంగా ఉన్నాడో. గతాన్నంతా భయంకరమైన పీడకలలా మర్చిపోగలిగేటట్లు చేసే నేర్పు గీతికకి ఉంది. తన చిలిపి మాటలతో చేష్టలతో తన ఆంతర్యాన్ని ముంచేసి కొత్తదనం ప్రసాదించగల తెలివితేటలు ఆ అమ్మాయికి ఉన్నాయి. ఆ ప్రవాహంలో, ఆ ఒరవడిలో సీత స్మృతితో పాటు తన జ్ఞాపకం కూడా కొట్టుకుపోతుంది. ఒక విధంగా ఆలోచిస్తే ప్రకాశం సీతను మర్చిపోవడం కష్టమే. ఎదురుగా పిల్లలున్నారు. కనీసం ఎప్పుడైనా వాళ్ళ మూలంగానైనా సీత జ్ఞాపకం వస్తుంది. తను తను ఎలాంటి అనుభూతి ఇవ్వలేదు, ఏ విధమైన ఆనందం పంచలేదు. అలాంటప్పుడు తను ఎందుకు గుర్తుంటుంది? కళ్యాణి కళ్ళ ముందు ఒకే ఒక దృశ్యం పదే పదే కదులుతోంది. అది ఆ రోజు తన ఊరికి బయలుదేరి వచ్చే వేళ. ఆ అమ్మాయి అతను చట్టపట్టాలు వేసుకున్నంత చనువుగా దగ్గర దగ్గరగా ఆనుకుని నడుస్తూ తన తన ముందే చకచకా మెట్లు దిగి వెళ్ళి కారులో కూర్చోవడం. వెనుక ఒంటరిగా దిగులుగా నిలబడిపోయింది తను. ఆ క్షణం నుంచి తన జీవన మార్గం చీలిపోయింది. ఆ విధంగా ఆలోచన సుడిగుండంలో పడి గిరగిరా తిరుగుతున్న కళ్యాణి ఎక్కడ పడితే అక్కడ మన్ను తిన్న పాములా గంటల తరబడి అలాగే కూర్చుండిపోవడం ప్రారంభించింది. ఎన్నడూ లేనిది ఈ మధ్య శరీరానికి ఎక్కడ లేని అలసట ఆవహిస్తోంది. ఎవరి ఒళ్ళోనైనా ఒక్క క్షణం కళ్ళు మూసుకుని పడుకుంటే బాగుండు అనిపిస్తోంది. కానీ అలాంటి విశ్రాంతిని ఇచ్చేందుకు ఎవరున్నారు? ఒక్క మృత్యువు తప్ప. చుట్టుపక్కల అమ్మలక్కలు అడిగే కుశల ప్రశ్నల నుంచి, వాళ్ళు తీసే ఆరాల నుంచి తప్పించుకోవడానికి కళ్యాణి సాధ్యమైనంత వరకు ఇంట్లోనే గడుపుతోంది. అప్పుడే అందరికీ అనుమానాలు మొదలైనాయి. కళ్యాణి వెళ్లకుండా ఇక్కడే ఎందుకుంటోంది? అది తెలుసుకోవాలన్న ఆరాటం అధికమైంది. ఆ రోజు మధ్యాహ్నం పూట బిలబిలలాడుతూ నలుగురు ఐదుగురు వచ్చారు. కళ్యాణి జాకెట్ కత్తిరిస్తోంది. ఏమే కళ్యాణి, ఈ జాకెట్లు ఈ బట్టలు తెప్పించడం వరస చూస్తే నీ మకం శాశ్వతంగా ఇక్కడికి మార్చేసినట్టుగా ఉందే అంది అంది ఒక ఆవిడ వస్తూనే.
ఎందుకు వచ్చిన బాధే నీకు? హాయిగా అత్తారింటికి పోయి కాలు మీద కాలేసుకుని కూర్చోక. నీ కష్టం నేను చూడలేకుండా ఉన్నాను. మీ ఆయన అడ్రస్ ఇటు పాడే వచ్చి తీసుకెళ్ళవయ్యా బాబా అని ఒక కార్డు ముక్క రాసేస్తాను, రాసి పడేస్తాను. అందులో ఒట్టి మనిషి కూడా కాదయ్యే. అక్కడ అత్తగారి ప్రాణం ఎంత కొట్టుకుంటుందో. అసలు మళ్ళీ వెళ్లకుండా ఉండడానికి ఇదే కారణమా లేక ఇంకేదైనా? మరో ఆవిడ అనుమానం అంతా కళ్ళలో చూపించింది. వాళ్ళకేం సమాధానం చెప్పాలో తోచని కళ్యాణి వంచిన తలెత్తకుండా కూర్చుంది. ఇంతలో పోస్ట్ అని కేక వినిపించింది. అదిగో ఉత్తరం వచ్చినట్టుంది అంది ఒక ఆవిడ. ఇంకెవరు, వాళ్ళ ఆయన అయ్యుంటాడు. కళ్యాణి గుండెలు గుబగుబలాడాయి. వాకిట్లోంచి పినతండ్రి కేక వేశాడు, కళ్యాణి టెలిగ్రామ్ వచ్చిందమ్మా అని. కళ్యాణి తడబడుతూ లేచి వెళ్ళింది. ఆయన వికసించిన మొహంతో అన్నాడు, నిన్ను వెంటనే బయలుదేరి రమ్మని మీ ఆయన టెలిగ్రామ్ ఇచ్చాడమ్మా. నువ్వేమిటి అర్థం లేని ఆలోచనలతో అనవసరంగా కంగారు పడ్డావు? కళ్యాణి తల అడ్డంగా ఊపింది. లేదు బాబాయ్, నీకు తెలియదు, నేను వెళ్ళను వెళ్ళను వెళ్ళలేను, నేను వెళ్ళను. నిలబడడానికి శక్తి లేనట్టు గోడను ఆసరా చేసుకుంటూ ఆనుకుని నిలబడిన కళ్యాణి పాలిపోయిన ముఖంతో నీరసంగానే అయినా స్పష్టంగా దృఢంగా తెలియజేసింది. కళ్యాణికి హఠాత్తుగా ప్రకాశం ఎదురుగా కనిపిస్తే బాగుండు అనిపించింది. కసితీరా రెండు చేతులు చాచి అతని కంఠాన్ని పిసికేయాలని, గోళ్లతో అతని రక్తం వచ్చేంతగా తీవ్రంగా గాయపరచాలని అనిపిస్తోంది. ఏం చేశాడు అతను? అసలు ఏ మారుమూలనో అమాయకంగా జడ పదార్థంలో పడిన తన జీవితంలోకి ఎందుకు రావాలి? అణు అణువున నరనరంలోనూ తనలో జీవాన్ని నింపి ఉత్సాహాన్ని పోసి ఎందుకు రెచ్చగొట్టాలి? తీరా చివరికి ఏం చేశాడు? పాతగుడ్డ పీలికను పనికిరాని కాగితాన్ని గిరాటేసినట్టుగా దూరంగా విసిరేశాడు. ఇది అతనికి మంచిదేనా? ఇప్పటికీ కాదు, కానే కాదు. కాలపురుషుడు తన ఇనుప పాదాలతో కళ్యాణి గుండెల మీద ఒక్కొక్క అడుగే వేసుకుని వెడుతున్నట్టుగా ఉన్నది. వారం రోజులు గడిచిపోయినాయి. ఈ వారం రోజులు రోజు ఒక యుగంలో గడిచింది. వాళ్ళ వద్ద నుంచి టెలిగ్రామ్ వచ్చిన తర్వాత తను వెళ్ళడం కానీ జవాబు రాయడం కానీ చేయలేదు. వాళ్ళు కూడా మళ్ళీ ఎలాంటి ఉత్తరం రాయలేదు. తను రాలేదని అత్తగారు ఏమైనా అనుకుందా? ప్రకాశం ఏమనుకున్నాడు? అసలు తన గురించి ఆలోచించే తీరుబడి వాళ్ళకుందా? కళ్యాణి జీవితం హఠాత్తుగా భారంగా సుదీర్ఘంగా అనిపించసాగింది. ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ఇలా గడపాలి? త్వరలో ఎడతెరిపి లేకుండా పని చేస్తూ ఉంటే దాంట్లో విధమైన విశ్రాంతి లభించేది. ఇప్పుడు అది లేనే లేదు. ఏ పని చేయకపోయినా అది మొదలు పెట్టకముందే అలసటగా విసుగ్గా అనిపిస్తుంది. ఆ రోజు మధ్యాహ్నం వేళ బలవంతాన సహనం తెచ్చిపెట్టుకుని కుట్టివ్వవలసిన జాకెట్ తీసుకుని కత్తిరించడానికి కూర్చుంది. రెండు బట్టలు కూడా పూర్తి కాలేదు. ముందు గదిలో నుంచి అమ్మా కళ్యాణి అన్న బాబాయ్ గారి గొంతు విని, పినతండ్రి గొంతు విని వినిపించింది. కళ్యాణికి వెంటనే లేచి వెళ్ళలేదు. చేతిలో ఉన్న పని పూర్తి చేసి బట్టలు తీసి పక్కన పెట్టి వెళ్ళింది. పినతండ్రి ఆ ఊరి కరణం గారితో లోకాభిరాయణం లోకాభిరామాయణం మాట్లాడుతున్నాడు. కళ్యాణి అక్కడికి రాగానే, ఇదిగోనమ్మా మీ ఆయన ఉత్తరం రాశాడు అని చించి ఉన్న కవర్ ఒకటి అందించాడు. కరణం గారు అక్కడ లేకపోయి ఉంటే కళ్యాణి అక్కడే చదివేదేమో. కానీ లోపలికి వెళ్ళి చదువుతోంది. ఫ్రెండ్స్, కథ నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి చెప్తున్నాను, please subscribe my channel. Thank you for watching. Bye.